ఒక వన్ వీక్ నుంచి కుమార్ గారు మన దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చారు. భుజం నొప్పితో చాలా ఇబ్బంది పడేవాళ్ళు అని చెప్పారు. వన్ వీక్ ట్రీట్మెంట్ చేసాం. ఇప్పుడు ఎలా ఉందో ఆయన్ని అడుగుదాము. కుమార్ గారు నమస్తే అండి. కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
మీ యొక్క భుజం నొప్పి ఒక టూ మంత్స్ నుండి ఉందని చెప్పారు కదా, ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ తర్వాత మీకు ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మా యొక్క రాజమండ్రి ప్రజలకు ఒకసారి చెప్తారండి, సరౌండింగ్స్ ప్రజలకి.
అలాగండి, నేనైతే సుమారు టూ రెండు నెలలు బట్టి ఈ షోల్డర్ పెయిన్తో అయితే చాలా బాధపడిపోయేవాడిని. చాలా బాధ అంటే ఎలాగంటే ఇంక నైట్ టైం నిద్ర ఉండేది కాదు. డే టైము ఏదో పుండు మీద సూదితో పొడితే అంత సురుకు సురుకుమని బాధ వస్తుందో అంత బాధతో బాధపడిపోయేవాడిని. దాన్ని బట్టి ఎంతమందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే నాకు ఎక్కడా రిజల్ట్ రాలేదు. పెయిన్ కిల్లర్స్ కూడా చాలా టూ మచ్గా వేసుకున్నాను. అయినా నాకు రిజల్ట్ ఏదో జస్ట్ మాత్రలు వేసుకున్న వన్ ఆర్ టూ టైమ్స్లో కొంచెం అదే one or three four hours నాకు పెయిన్ కిల్లర్ తగ్గినట్టు ఉండేది. తర్వాత మామూలుగా వచ్చేసేది. దీనివల్ల బీపీ కూడా కొంచెం నాకు ఎక్కువగా అయిపోయినట్టు ఉండేది అనమాట. కానీ ఏ పని మీద ఉండేది కాదు. కాకపోతే సార్ యొక్క ఇంటిమేషన్ నాకు ఎలాగొచ్చిందంటే ఫేస్బుక్లో చూసి నేను సార్ని కన్సల్ట్ చేస్తే సరే వచ్చాను. సార్ కుమార్ గారు నాకు వారం రోజులు టైం ఇవ్వండి, మీ వారం రోజుల్లో నేను క్లియర్ చేసే బాధ్యత నాదే అని చెప్పేసి నాకు మాట ఇచ్చి నాకు వైద్యం స్టార్ట్ చేశారు. నేను ఫస్ట్లో అయితే విపరీతమైన పెయిన్తో పాటు అసలు నా చెయ్యి కూడా లేసేది కాదు. తర్వాత రెండు ఒక రోజుకి ఒక రోజుకి గ్రోత్ విత్ ఇన్ ఐదు రోజుల్లో ఐదు రకాలమైన గ్రోత్ నాకు వచ్చింది. ఇవాళ చక్కగా చెయ్యి లేపగలుగుతున్నాను, తిప్పగలుగుతున్నాను. ఆ మూమెంట్ కూడా నాకు చాలా బాగుంది. ఫ్రీగా నిద్ర పడుతుంది, ఫుడ్ కూడా తినగలుగుతాను చక్కగా. చాలా బాగుంది. నమస్తే డాక్టర్ గారు, ధన్యవాదాలు ఈ బాధ నుంచి నాకు విముక్తి కలిగించినందుకు. Okay okay, thank you.
ఒక వన్ వీక్ నుంచి కుమార్ గారు మన దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చారు. భుజం నొప్పితో చాలా ఇబ్బంది పడేవాళ్ళు అని చెప్పారు. వన్ వీక్ ట్రీట్మెంట్ చేసాం. ఇప్పుడు ఎలా ఉందో ఆయన్ని అడుగుదాము. కుమార్ గారు నమస్తే అండి. కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
మీ యొక్క భుజం నొప్పి ఒక టూ మంత్స్ నుండి ఉందని చెప్పారు కదా, ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ తర్వాత మీకు ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మా యొక్క రాజమండ్రి ప్రజలకు ఒకసారి చెప్తారండి, సరౌండింగ్స్ ప్రజలకి.
అలాగండి, నేనైతే సుమారు టూ రెండు నెలలు బట్టి ఈ షోల్డర్ పెయిన్తో అయితే చాలా బాధపడిపోయేవాడిని. చాలా బాధ అంటే ఎలాగంటే ఇంక నైట్ టైం నిద్ర ఉండేది కాదు. డే టైము ఏదో పుండు మీద సూదితో పొడితే అంత సురుకు సురుకుమని బాధ వస్తుందో అంత బాధతో బాధపడిపోయేవాడిని. దాన్ని బట్టి ఎంతమందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే నాకు ఎక్కడా రిజల్ట్ రాలేదు. పెయిన్ కిల్లర్స్ కూడా చాలా టూ మచ్గా వేసుకున్నాను. అయినా నాకు రిజల్ట్ ఏదో జస్ట్ మాత్రలు వేసుకున్న వన్ ఆర్ టూ టైమ్స్లో కొంచెం అదే one or three four hours నాకు పెయిన్ కిల్లర్ తగ్గినట్టు ఉండేది. తర్వాత మామూలుగా వచ్చేసేది. దీనివల్ల బీపీ కూడా కొంచెం నాకు ఎక్కువగా అయిపోయినట్టు ఉండేది అనమాట. కానీ ఏ పని మీద ఉండేది కాదు. కాకపోతే సార్ యొక్క ఇంటిమేషన్ నాకు ఎలాగొచ్చిందంటే ఫేస్బుక్లో చూసి నేను సార్ని కన్సల్ట్ చేస్తే సరే వచ్చాను. సార్ కుమార్ గారు నాకు వారం రోజులు టైం ఇవ్వండి, మీ వారం రోజుల్లో నేను క్లియర్ చేసే బాధ్యత నాదే అని చెప్పేసి నాకు మాట ఇచ్చి నాకు వైద్యం స్టార్ట్ చేశారు. నేను ఫస్ట్లో అయితే విపరీతమైన పెయిన్తో పాటు అసలు నా చెయ్యి కూడా లేసేది కాదు. తర్వాత రెండు ఒక రోజుకి ఒక రోజుకి గ్రోత్, వితిన్ ఐదు రోజుల్లో ఐదు రకాలమైన గ్రోత్ నాకు వచ్చింది. ఇవాళ చక్కగా చెయ్యి లేపగలుగుతున్నాను, తిప్పగలుగుతున్నాను. ఆ మూమెంట్ కూడా నాకు చాలా బాగుంది. ఫ్రీగా నిద్రపడుతుంది, ఫుడ్ కూడా తినగలుగుతాను చక్కగా. చాలా బాగుంది. నమస్తే డాక్టర్ గారు, ధన్యవాదాలు ఈ బాధ నుంచి నాకు విముక్తి కలిగించినందుకు. Okay okay, thank you.
ఒక వన్ వీక్ నుంచి కుమార్ గారు మన దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చారు. భుజం నొప్పితో చాలా ఇబ్బంది పడేవాళ్ళు అని చెప్పారు. వన్ వీక్ ట్రీట్మెంట్ చేసాం. ఇప్పుడు ఎలా ఉందో ఆయన్ని అడుగుదాము. కుమార్ గారు నమస్తే అండి. కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
మీ యొక్క భుజం నొప్పి ఒక టూ మంత్స్ నుండి ఉందని చెప్పారు కదా, ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ తర్వాత మీకు ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మా యొక్క రాజమండ్రి ప్రజలకు ఒకసారి చెప్తారండి, సరౌండింగ్ ప్రజలకి.
అలాగండి, నేనైతే సుమారు టూ రెండు నెలలు బట్టి ఈ షోల్డర్ పెయిన్తో అయితే చాలా బాధపడిపోయేవాడిని. చాలా బాధ అంటే ఎలాగంటే ఇంక నైట్ టైం నిద్ర ఉండేది కాదు. డే టైము ఏదో పుండి మీద సూదితో పడితే అంత సురుకు సురుకుమని బాధ వస్తుందో అంత బాధతో బాధపడిపోయేవాడిని. దాన్ని బట్టి ఎంతమందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే నాకు ఎక్కడా రిజల్ట్ రాలేదు. పెయిన్ కిల్లర్స్ కూడా చాలా టూ మచ్గా వేసుకున్నాను. అయినా నాకు రిజల్ట్ ఏదో జస్ట్ మాత్రలు వేసుకున్న వన్ ఆర్ టూ టైమ్స్లో కొంచెం అదే one or three four hours నాకు పెయిన్ కిల్లర్ తగ్గినట్టు ఉండేది. తర్వాత మామూలుగా వచ్చేసేది. దీనివల్ల బీపీ కూడా కొంచెం నాకు ఎక్కువగా అయిపోయినట్టు ఉండేది అనమాట. కానీ ఏ పని మీద ఉండేది కాదు. కాకపోతే సార్ యొక్క ఇంటిమేషన్ నాకు ఎలాగొచ్చిందంటే ఫేస్బుక్లో చూసి.